ఇప్పుడు మనం అందరం ఎందుకు పుట్టించబడ్డాం? ఎందుకు సృష్టించబడ్డాం? ఎందుకు దేవుని స్వరూపంలో తయారు చేయబడ్డామంటే ఇక్కడ అంటా ఉన్నాడు, మనమందరము కూడా దేవుని చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చున్నాను. ఇప్పుడు చెప్పండి, మీరు అందరూ దేనికోసం వచ్చారు? ఎందుకోసం వచ్చారు ఈ లోకానికి? ఎందుకోసం పంపబడ్డారు ఈ లోకానికి? దేవుని చిత్తము నెరవేర్చడానికి. ఒకటి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. ఏంటి దేవుని చిత్తం అంటే, గ్రంథపు చుట్టలో నా కొరకు రాయబడిన రీతిగా. ఏంటి ఆ గ్రంథం? పరిశుద్ధ బైబిల్ గ్రంథం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినప్పుడు ఈ ప్రపంచంలో చాలా గ్రంథాలు కనబడతా ఉంటాయి. చాలా కొన్ని వేల కోట్ల పుస్తకాలు కనబడతాయి. కానీ ఏ గ్రంథాన్ని మీరు పరిశీలనగా చూసినా కానీ ఏ గ్రంథములో కూడా మానవుని గురించినటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఏ గ్రంథములో కూడా వ్రాయబడలేదో. అసలు మనిషి పుట్టుక గురించి, మనిషి యొక్క జీవితం గురించి, మనిషి యొక్క ప్రవర్తన గురించి, మనిషి యొక్క ఆలోచన గురించి, మనిషి యొక్క జీవిత విధానాన్ని గురించి, మనిషి యొక్క మరణాన్ని గురించి, మరణించిన తర్వాత ఆ మనిషి యొక్క ఆత్మ గురించి ఏ గ్రంథాల్లో కూడా వ్రాయబడలేదు. కానీ గొప్ప విశేషం ఏంటో తెలుసా? ఈ ప్రపంచ గ్రంథాలన్నింటిలో కూడా శ్రేష్టమైనటువంటి బైబిల్ గ్రంథంలో మాత్రము ఈ భూ ప్రపంచం మీదకి మనం రాకమునిపే, నియమింపబడిన దినములో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ కూడా నీ గ్రంథంలో లిఖితమైనవి అని వాక్యము చెబుతా ఉంది.